శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. వారాహి అమ్మ పూజ అయితే మూడో రోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మొదటి 2 రోజులైతే నాకు కుదరలేదు. మూడో రోజు నుంచి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. నేను పూజ ఎలా చేసుకున్నాను, ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. లాస్ట్ ఇయర్ నేను అమ్మవారి ఫేస్ అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఈ ఇయర్ అయితే నాకు కుదరలేదు. ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను ఎక్కడైతే చేసుకుంటున్నానో అక్కడ మొత్తం అయితే క్లీన్ చేసుకొని ఒక పీఠం అయితే వేసుకొని పీఠం మీద ఒక మంచి క్లాత్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఒక 3 గుప్పిళ్ళు బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి అమ్మవారి ఫోటో అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. తర్వాత పసుపు కుంకుమలు నిండుగా అయితే పెట్టుకొని అమ్మవారికి, తర్వాత ఏ పూజ చేసినా వినాయకుడిని అయితే పెట్టుకుంటాం కాబట్టి అలానే వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. నేను పసుపు వినాయకుడిని అయితే పెట్టుకోలేదు. బ్రాస్లో ఉంటే బ్రాస్లో పెట్టుకున్నాను. ఎందుకంటే పసుపు వినాయకుడిని పెట్టుకుంటే రోజు మారుస్తూ ఉండాలి, అందుకనే బ్రాస్లో పెట్టుకున్నాను. ఒక రాగి చెంబులో వాటర్ పోసి పసుపు కుంకుమ అక్షింతలేసి ఒక పువ్వు అయితే పెట్టుకొని చెంబు అయితే అక్కడ పెట్టుకున్నాను. తర్వాత దీపాలు వెలిగించుకొని ఇక్కడ అమ్మవారికి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. నా దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేసుకుంటున్నాను. విగ్రహం లేని వాళ్ళు పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. సింపుల్గా అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. లాస్ట్ ఇయర్ నేను పూజ చేసుకున్నప్పుడు వారాహి అమ్మ నవరాత్రులు అన్నప్పుడు ఒకటైతే నాకు ఒక ఛానల్ నుంచి అయితే అంటే సాయి కృష్ణ వాళ్ళ దగ్గర నుంచి నేను యూట్యూబ్ కోర్స్ లాగా అయితే తీసుకున్నానండి. వాళ్ళ దగ్గర కోర్స్ తీసుకున్నప్పుడు 10,000 మంది ఫాలోవర్స్ అయినప్పుడు వాళ్ళకు సింబల్ అయితే పంపించారండి. అంటే వాళ్ళ తరపు నుంచి పంపించారు లాస్ట్ ఇయర్ వారాహి అమ్మ నవరాత్రులప్పుడే. ఈ ఇయర్ ఏంటంటే నేను పూజ చేసుకోలేదు. రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి 26వ తారీఖున అన్నప్పుడు 25వ తారీఖునే నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకున్నానండి. అమ్మవారి వారాహి నవరాత్రులప్పుడే. లాస్ట్ ఇయర్ అలా జరిగింది, ఈ ఇయర్ అయితే ఇలా జరిగింది. నాకైతే ఇది అనుకోలేదు నేను వస్తాదని. నిజంగా అమ్మ దయలేంది ఏది రాదు. 3 ఏళ్ళు కష్టపడ్డానండి. ఒక్క ఏడు కూడా కాదు, 3 ఏళ్ళు ఓపిక పట్టుకునే ఉన్నాను. అంటే యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని ఓపిక పట్టుకోలేదు. అంటే ఎప్పుడైనా వస్తుంది, అంటే అమ్మ దయ ఉంటే ఎప్పుడైనా వస్తుంది అన్న ఓపికతో అయితే పట్టుకున్నాను. అంటే నా మిస్టేక్ కూడా ఉందిలేండి. కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే నేను యూట్యూబ్ నుంచి పెట్టినప్పుడు స్టార్టింగ్లో నేను చేశాను. అంటే ఇప్పుడు వేరే వాళ్ళ వీడియోస్ తెచ్చి నా ఛానల్లో పెట్టుకున్నప్పుడు వాళ్ళు స్ట్రైక్ వేసారు. ఆ స్ట్రైక్ వల్ల 1 ఇయర్ అయితే సతమతం అయ్యాను. కొన్ని ఏంటంటే నేను చాగంటి వాళ్ళు పెట్టినప్పుడు లేకుంటే సాంగ్స్ పెట్టినప్పుడు అవి కూడా అయితే కొంచెం అంటే మన ఓన్ కంటెంట్ కాదు కదా, అవి కొన్ని మిస్టేక్ చేయడం వల్ల నాకు ఛానల్ అనేది చాలా సఫర్ అయ్యాను. తర్వాత నా వీడియోలు మొత్తం అయితే డిలీట్ చేసుకొని నా ఓన్ కంటెంట్ అయితే పెట్టుకొని ఈరోజు అయితే నేను ఇలా అయితే ఉన్నానండి. నిజంగా ఎవరైనా ఛానల్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక మీ ఓన్ కంటెంట్ అయితే పెట్టుకోండి. నిజంగా 1 మంత్ కాదు 2 మంత్స్లో అయినా మీరైతే సక్సెస్ అవుతారు. ఇది మటుకు కంపల్సరీ అయితే నేను చెప్తాను. అలానే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి నిజంగా కోటి నమస్కారాలండి మీ పాదాలకు. నిజంగా నేను మీ సపోర్ట్ లేనిది లేను. మీరు ఇంతమంది సక్సెస్ చేసుకున్నారు కాబట్టి నేను ఈరోజు ఇలా ఉన్నాను. అలానే మన ఛానల్ చూసే వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీరు లేనిది నేను లేను కాబట్టి మీకే మొదటిగా అయితే చెప్తున్నానండి పాదాభివందనాలు. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా చేసుకునే వాళ్ళకైనా కూడా కోటి నమస్కారాలండి. మీ సపోర్ట్కి ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ నేను స్టార్టింగ్ పెట్టినప్పుడు పేమెంట్ వస్తుందా, యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని అయితే నేను పెట్టలేదు. నేను మామూలుగా ఖాళీగా ఉన్నాను కదా, ఒక ఛానల్ అంటే పెట్టుకుందాము అంటే ఏదో ఏం చేద్దాము ఏం చేద్దాం అన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందాము అనే స్టార్ట్ చేశాను. పేమెంట్ వస్తుందా అని ఇదంతా అయితే నేను వదిలేశాను. పేమెంట్ రాలేదని నేను వదిలేద్దును. ఏదో ఏదో రోజైనా కూడా 3 ఏళ్ళు ఇంత అయితే ఉండను, కానీ ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుంది. వచ్చేది ఎలానో మనం ఓపిక పట్టుకొని ఒక పని చేస్తున్నామంటే ఓపిక పట్టుకొని నివ్వడాలి. అలానే నేను కూడా నివ్వన్నాను. ఎవరైతే నాకు సపోర్ట్ చేశారంటే నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నాకు యూట్యూబ్ పరంగా కానీ కూడా నా ఫ్రెండ్స్ అయితే ఎంతోమంది హెల్ప్ చేశారు. అందరికీ నిజంగా నేను జన్మ జన్మలకైతే రుణపడి ఉంటాను నేను ఉన్నన్ని రోజులు. ఇది మటుకు అందరికైతే వెరీ వెరీ thanks. ఈరోజు ఇలా సక్సెస్ అయ్యానంటే గిన అది మీ అందరి సపోర్టే. అలానే చూసే నా యూట్యూబ్ నా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ అయినా, నా ఫ్యామిలీ సపోర్ట్ అయినా, లేకుంటే నా ఫ్రెండ్స్ సపోర్ట్ అయినా, మీరు లేనిది నేను లేదు. అంతకన్నా ముందు అమ్మవారి అనుగ్రహం కూడా ఉంది. లాస్ట్ ఇయర్ అలా జరిగింది, ఈ ఇయర్ కూడా అలా జరిగింది. నేను ఎప్పుడు చెప్తుంటాను అమ్మవారి అనుగ్రహం చాలా మంచిది. 3 ఇయర్స్ నుంచి పూజ చేస్తున్నాను. అమ్మ మీద నమ్మకం ఉండి పూజ చేసుకుంటూ ఉంటే కంపల్సరీగా ఫలితం అనేది వస్తుంది. మనం ఏదో పూజ చేస్తున్నాం, మనకు ఫలితం రావాలి అమ్మటంటే ఏది రాదండి. మనం ఫలితం కోసమే పూజ కాదు, మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకొని అమ్మ మీద భక్తితో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అవుతాం. అది మటుకు నా విషయంలో అయితే జరిగిందండి. నిజంగా అయితే ఇది అయితే నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. స్టార్టింగ్ కూడా నేనైతే ఏదో పేమెంట్ వస్తుందని నేను డివోషనల్ ఛానల్ అయితే పెట్టలేదు. నేను పెట్టుకున్నది నార్మల్గా పెట్టుకున్నాను. కానీ ఈరోజు అమౌంట్ అయితే వచ్చింది. ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు నేను అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నానండి పూజలో, ఆమె పాదాల దగ్గర. ఎందుకంటే ఆ అమ్మ దయ లేనిది నాకు వచ్చేది కాదు కాబట్టి అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి కొంచెం అయితే డబ్బులు వేసి తర్వాత మా ఆడపడుచుకు అంటే మా అమ్మాయికి, మా అంటే ఇంకొక చిన్న అమ్మాయికి అంటే మా చెల్లి వాళ్ళ అమ్మాయికి, ముగ్గురికైతే ఆడపిల్లలకైతే ఇస్తాను మొదటి శాలరీ. ఎంతైనా రాని మీకు ముగ్గురికి సరి సమానం ఇస్తానని ఇచ్చాను. వాళ్లకు కొంచెం దేవుని దగ్గర పెట్టి కొదమదైతే వాళ్ళ ముగ్గురికైతే ఇచ్చాను. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, తీసుకోండి అని చెప్పాను. అంటే ఆడపిల్లలకు ఇస్తే మంచి జరుగుతుంది. మనము చిన్నదా పెద్దదని కాదు, మనం ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది ఆడపిల్లలకు పెడితే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మొదటి పేమెంట్ అయితే తీసుకున్నాను. అలానే వాళ్ళకు కూడా ఇచ్చాను, వాళ్ళు కూడా హ్యాపీగా అనిపించింది. నిజంగా లాస్ట్ ఇయర్ అలా జరిగింది, ఈ ఇయర్ ఇలా జరిగింది. నిజంగా అమ్మ ఆశీస్సులు ఎప్పటికీ నా పైన ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఏ చిన్న కష్టం వచ్చినా కూడా నేను అమ్మవారికి ఫస్ట్ శివయ్యకైతే మొక్కుతాను. తర్వాత అంతగా ఇష్టపడిందంటే కనుక వారాహి అమ్మనే 3 ఇయర్స్ నుంచి కొలుస్తున్నాం కదా, అమ్మ అంటే ఏంటిదో నాకు తెలుసు. చిన్న కష్టం వచ్చినా కూడా అమ్మ దగ్గర అయితే చెప్పుకుంటాను. అమ్మవారు ఏదో ఒక రూపంలో అయితే ఫలితం అయితే చూపిస్తూనే ఉంటుంది. అది నాకు తెలుసు. ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా సేఫ్ అయ్యాను అన్నది. అది అందరికి జరుగుతుందా లేదా అనేది నాకు తెలియదు. నా విషయంలో అయితే జరిగింది కాబట్టి చెప్తున్నానండి. మీ అందరికీ ఎప్పటికి ఇలానే రుణపడి ఉంటానండి. నేను ఉన్నన్ని రోజులు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా, చేసుకోలేకపోయిన వాళ్ళైనా కూడా నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నేను ఉన్నన్ని రోజులు అయితే రుణపడి ఉంటాను.